చూస్తివిరా బొడ్డు దేవరను, ఆ ఉక్కు గదతో బొడ్డును పగలమోదమంటోంది. ఆజ్ఞశాయరా. బలంగా మోదరా.
ఒక సినిమాని ఇలా కూడా చూస్తారా? ఈలలు గోలలు.
మన నేపాల మాంత్రికుడు చెప్పినట్టు జనం మెచ్చింది మనం చేస్తే ఇంత కోలాహలంగా ఉంటుంది నాగిరెడ్డి.
ఇంత డబ్బు కూడా ఉంటుంది చక్కనా. సినిమా సామర్థ్యం పూర్తిగా ఎంతుందో అని తోటరాముడు చెప్తున్నాడు. ఏమంటారు రెడ్డి?
రామారావు ఇండియన్ స్క్రీన్ మీద మొట్టమొదటి సూపర్ స్టార్.
ఎవరయ్యా తెర మీద? ఏ తోటరాముడు వచ్చాడు. రామారావు గారు వచ్చాడు. జై తోటరాముడు, జై పాతాళ భైరవి.
బావా బావా,
మద్రాసు మహానగరం నీకు స్వాగతం పలుకుతుంది.
నాన్న
నాన్న
రా.
అమ్మతో కలిసి నీ సినిమాలు చూశాను.
రామకృష్ణ, ఎలా ఉన్నావు?
బాగున్నా నాన్నగారు.
బాగున్నావా?
బాగున్నాను.
పదలక్ష్మి.
சார் சார் அங்க பாருங்க சார், பாதாள பைரவி நாயகன் ராமாராவ். ஆட்டோகிராஃப் கேளுங்க sir. Ramarao sir, autograph please.
బాబుని తీసుకో.
బావా, నమ్మకం లేని రంగమన్నా
నా తారకం ఎదురు రావాలే గాని ఈ తారక రాముడికి ఏ రంగంలోనూ ఎదురుండదు.
ரொம்ப நன்றி சார்.
వణకం.
నాలుగు గదులు, వరండా, వెనకాల పెరడు. అద్దె నలభై ఆరు రూపాయలు.
నలభై ఆరు రూపాయల నెలకే?
నెలకే. ఎలా ఉంది ఇల్లు?
ఏ ఇల్లైనా ఆ ఇంటాయన మనసులా ఉంటుందంట.
అంటే ఎలా ఉన్నట్టు?
స్వచ్ఛంగా విశాలంగా ఉన్నట్లు.
ఇది మన గది.
బాగుంది. వడ్డాణం ఖరీదులా ఉంది.
పాతాళ భైరవి తర్వాత ఆరు సినిమాలకి అడ్వాన్సులు వచ్చాయి, వాటిల్లో కొన్నాను.
కాసుల పేరుకు బదులు కొత్త వడ్డాణం అన్నమాట. కాసుల పేరు అవసరం వస్తే ఈ నగ అమ్ముకోమని చెప్పాగా.
ఇది నగ కాదు, మా ఆవిడ నాకు ఇచ్చిన నమ్మకం. ఆ నమ్మకాన్ని ఎలా అమ్ముకుంటాను? బతుకంతా భద్రంగా దాచుకోవాలి కదా. ఆ పెళ్లి చేసి చూడు సినిమా షూటింగ్ తర్వాత నాకు నెల రోజులు సెలవులు. అలా అలా ఊటీ వెళ్ళొద్దామా?
ఊటీ?
పెళ్లి చేసుకుని ఇల్లు చూసుకొని చల్లగా కాలం గడపాలోయ్, ఎల్లరి సుఖము చూడాలోయ్, మీరెల్లరూ హాయిగా ఉండాలోయ్.
కాడే మిస్టర్ రామారావు, కాన్సన్ట్రేషన్ పాట మీద, లిప్ మూమెంట్ మీద, at the same time hand movement మీద కూడా ఉండాలి. చాలా న్యాచురల్ గా ఉండాలి. ఓకే
మిస్టర్ రామారావు, ఇంతకు ముందు ఎప్పుడు హార్మోనియం ప్లే చేయలేదు కదా మీరు?
లేదండి, మా ఆవిడకొచ్చు, చూస్తూ ఉంటాను.
అయితే ఇంకే మిస్సెస్ రామారావు రామా.
నేనా?
రండి, వచ్చి మీ వారికి నేర్పించండి.
అయ్యో
పర్లేదు, వెళ్ళండమ్మా.
రా తారకం, తారకం రా.
మిస్సెస్ రామారావు రామా.
పెళ్లి చేసుకొని ఇల్లు చూసుకొని చల్లగా కాలం గడపాలోయ్, ఎల్లరి సుఖము చూడాలోయ్, మీరెల్లరూ హాయిగా ఉండాలోయ్.
మారులెస్. అభినయానికి సంగీతానికి పెళ్ళయిందన్నమాట. రామారావు చూసావుగా, మీ ఆవిళ్ళ నటించు చాలు.
Yes,
Let's go for take.
okay sir.
ధన్యవాదాలు గురుగారు. శిష్యుడు ఎలా చేస్తున్నాడో కాస్త చూడండి మరి.
పెళ్లి చేసుకొని ఇల్లు చూసుకొని చల్లగా కాలం గడపాలోయ్, ఎల్లరి సుఖము చూడాలోయ్, మీరెల్లరూ హాయిగా ఉండాలోయ్.
చాలా బాగా చేసావు రామారావు. కలుద్దాం. మార్కస్, అది
రామారావు గారు, ఓ రెండు వందలుంటే సర్దుతారా?
గుమ్మడి గారు, మీకు ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. ఆ సిగరెట్లు మానమంటే మానరు కదా.
అయ్యో, దీని గురించి కాదండి. ఇప్పుడు రాయలసీమ అంతా కరువు ఉంది కదా, కర్నూలులో నా స్నేహితుడు ఒకడున్నాడు, వాడికి నాకు తోచిందేదో చేద్దామని.
అవును, నేను విన్నానండి. పాపం సీమ ప్రజలు, ప్రభుత్వాలైనా ఆదుకోవాలి కదా. స్వతంత్రం వచ్చి ఐదేళ్లైనా
ఏం చేస్తాం చెప్పండి.
చెయ్యాలి. రాయలసీమ కోసం రాష్ట్రమంతా కళా ప్రదర్శనలు ఇస్తూ జోలెపెట్టి చందాలకు తిరిగితే
మంచి ఆలోచన. నాకు తెలిసి ఇంతవరకు సినిమా హీరోలు ఎవరు జనం కోసం ఇంతలా ఆలోచించలేదు. మొదటి వారు మీరే అవుతారు.
నేను ఒక్కడనే కాదు, కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకుందాం.
హార్మోనియమేనా ఇంకేమైనా వచ్చా?
వయోలిన్ కూడా కొంచెం వంట పట్టింది.
తారకం, మన ఊటీ అనుకున్నాం కదా, అది.
నాయనా, నేను మీ అమ్మని, తెలుగు తల్లిని. నాకు ముగ్గురు బిడ్డలు. ఒక బిడ్డ ఆంధ్ర, ఒక బిడ్డ తెలంగాణ, మరో బిడ్డ రాయలసీమ. ఒక బిడ్డ కన్నీరు పెడుతున్నాడు. మిగిలిన బిడ్డల చేతులైనా ఆ కన్నీరు తుడవాలిగా.
అమ్మా, మాతృమూర్తికి పుత్రశోకం కలిగించనని మాటిస్తున్నాను.
నా సీమ సోదరులను ఆదుకుంటానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రకాశం, నాటకం కాదు, ఇంకేదో రసపత్తరంగా చెయ్యాలి. అన్నట్టు వేములపల్లి శ్రీకృష్ణ గారు మీ ప్రజానాట్య మండలేగా?
అవును. ఏ
ఆయన రాసిన చెయ్యెత్తి చేకొట్టు తెలుగోడా పాట పాడదాం.
పాట
పాట భలే భలే
బాగుంటుంది.
వరలక్ష్మిలు ఇద్దరు
ఆడ మగ పెద్ద చిన్న తేడా లేకుండా నిలువు దోపిడీ ఇచ్చారండి.
ఆడవాళ్ళైతే మరీను.
మొత్తం లక్ష చిల్లర. వివరాలు ఇందులో ఉన్నాయి. ఇండస్ట్రీలో నాకు దారి చూపించిన మార్గదర్శి మీరు. మీ చేతుల మీదుగా ఈ డబ్బుని రాయలసీమ కరువు ప్రాంతాల సహాయ నిధికి అందించాలన్నది మా కోరిక.
రామారావు, నువ్వు ఉండు. అసలు ఎవరెళ్ళమన్నారయ్యా నిన్ను? కాదు, నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? నీ మీద ఎంత పెట్టుబడి పెడుతున్నావు తెలుసా? నిన్ను చూడ్డానికి జనాలు టికెట్లు కొనుక్కుని థియేటర్లకు వస్తున్నారు. ఇలా నువ్వే వెళ్ళి కనిపిస్తే నీ సినిమాలు ఎవడు చూస్తాడు? వెళ్లే ముందు ఎవరైనా అడగాలనుకుంటే నీకు అనిపించలేదా? ప్రజాసేవ చేయడానికి ప్రభుత్వాలున్నాయి. రంగు పూసుకునే నటుడు తెరచాటునుంటే చాలు.
పైగా నువ్వు మా కాంట్రాక్ట్ లో ఉన్నావు. దీనికే సమాధానం చెప్తావు? చెప్పు.
ఏం చెప్తానండి? బిచ్చమెత్తడానికి కూడా అనుమతి కోరే ఈ కాంట్రాక్ట్ నాకు అక్కర్లేదంటాను. జనం కోసమే సినిమా అనుకున్నాను. ఆ జనానికి అడ్డమైతే సినిమా కూడా వద్దంటాను. నాకు ఈ తారాస్థాయినిచ్చిన విజయ వారికి రుణపడి ఉంటాను. నమస్కారం.
ఏం జరిగింది?
ఈ విరాళాలు రామకృష్ణ మఠం వారికి అందించి రాయలసీమ కరువు ప్రాంతాలకు చేరేట్టు చూడండి.
ఏమైంది? మీ అన్నయ్య ఎలా ఉన్నారు?
విజయ సంస్థ నుంచి వచ్చేసాడు వదిన. వాళ్ళ కాంట్రాక్ట్ ప్రకారం ఇంకో సినిమా చేయకపోతే మిగతా వాళ్ళు బుక్ చేసుకోవడానికి జంకుతారు.
బావా, మద్రాసులో చిక్కని పాలు దొరకడం లేదు. నాలుగు గేదెలు కొందామా? నువ్వు మళ్ళీ సైకిల్ ఎక్కితే సరి.
<laughs> నేను వద్దనుకుంది విజయ సంస్థనే కానీ విజయాన్ని కాదు. ఆ తమ్ముడు, నువ్వు ఉద్యోగం అడిగితే నాగిరెడ్డి గారు లేదన్నారు కదా, ఇక నుంచి మనమే ఉద్యోగాలు ఇద్దాం, సొంతంగా సినిమాలు తీద్దాం, మన నాటక సంస్థని సినిమా నిర్మాణ సంస్థగా మార్చేద్దాం.
అన్నయ్య,
మన పుండరీకాక్ష విలు నీకు తోడుగా ఉంటాడు.
అన్నయ్య చెప్తే అలాగే. National art theatre N A.
Ramarao, banner పేరు నేషనల్ ఆర్ట్ థియేటర్, చాలా బాగుందయ్యా.
గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం అండి. రండి భోంచేద్దురు గాని.
ఇదిగో అమ్మా, మీ ఆయన మాటిస్తేనే నేను భోంచేస్తాను.
ఏంటండి?
చంద్రహారం అని జానపదం తీస్తున్నాం. మన కమలాకర కామేశ్వరరావుని డైరెక్టర్గా పరిచయం చేస్తున్నాం.
చాలా మంచిది. నా శుభాకాంక్షలు చెప్పండి.